Welcome to Prashnichu T V channel.
నిన్నటి నుంచి చాలా సంతోషం ఉన్నారు. ఇట్లా రైతుని ఆదుకునే మహానుభావుడు యా ముఖ్యమంత్రి కూడా లేడు. ప్రతి రైతుకి ఇదే జరగాలని ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు అందరికీ కూడా నా పేరు పేరు ధన్యవాదాలు.
ఏం పేరు అన్న పేరు?
నా పేరు చాలామంది డి వెంకటేశ్వరులు.
రైతు సంక్షేమమే, రైతు సంక్షేమమే. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం ఐక్యత, కూటమి ప్రభుత్వం ఐక్యత.
సరే అండి.
చంద్రబాబు నాయుడు సారు మాకు క్షేత్రస్థాయిలో పోయి ఉల్లి రైతుల సమస్యలు ఏమనేది తెలుసుకొని ఎవరెవరైతే ఉల్లి ఉల్లి పంట వేసినారో వాళ్ళు వాళ్ళకి రావాల్సిన నష్టపరిహారాన్ని ప్రభుత్వము ఇస్తుంది. కాబట్టి వీళ్ళందరూ ఆల్రెడీ హార్టికల్చరల్ ఆఫీసర్సు మన ఆదోని మండలంలో ఎక్కడెక్కడైతే ఉల్లి రైతులు వేసినారనే సమాచారాన్ని అంతా సేకరణ చేస్తున్నారు. మీ యొక్క రైతు సేవా కేంద్రంలో ఉల్లి పంట వేసిన రైతులు మీ యొక్క పేరు పాస్బుక్ ఉందా అనేది ఒకసారి వెరిఫికేషన్ చేసుకోండి. ఒకవేళ మీది ఇంకా ఏదైనా ఎంట్రీ కాకపోతే మీరు రైతు సేవా కేంద్రంలో ఉల్లి పంట ఎవరైతే వేసినారో వాళ్ళందరూ కూడా మీరు రైతు సేవా కేంద్రంలో మీ పేరు నమోదు చేసుకోండి. ప్రభుత్వము హెక్టార్కి యాభై వేలు ప్రకారం అంటే హెక్టార్ రెండున్నర ఎకరాలు, ఒక హెక్టార్ అయితే యాభై వేల రూపాయలు అట్లా ఆ లెక్కని ఇప్పుడు ఇప్పుడు దాదాపుగా మీకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు రావచ్చు. మీరైతే నమోదు చేసుకోండి. రైతులు కష్టాల్లో ఉన్నారని తెలిసి మన ముఖ్యమంత్రి గారు ఈ విధంగా చేయడం జరిగింది. మీరు దీనికి రైతులు ఈ నష్టాన్ని అయితే మొత్తంగా పూడ్చలేం కాబట్టి కనీసం మీకు ఒక భరోసా కల్పించేదానికి ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు స్పందించి రైతుల్ని ఆదుకోవడం జరుగుతుంది. దీని మీద దాదాపు ఒక వంద రెండు వందల కోట్లు భారమైన రైతుల కోసము ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని రైతన్నల్ని ఆదుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయం రైతులందరికీ క్షేత్రస్థాయిలో తెలపాలని మాకు ఆదేశాలు వచ్చినాయి. దానికోసం ఇక్కడ అందరూ కూటమి నాయకులందరూ రావడం జరిగింది. మీ యొక్క నష్టాన్ని ఎంతో కొంత ఉడతబత్తిగా ప్రభుత్వము మీకు సాయం చేస్తుంది. నమస్కారం.
మన ఆదోని మండలం దొడ్డంగి గ్రామ రైతులను పరామర్శకు వచ్చింది వచ్చినాం. ఈరోజు రైతులు ఉల్లి పెట్టి చాలా లాస్ అయినారు. వాళ్ళకి ఎంత ఇస్తే తక్కువ. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మన నారా చంద్రబాబు గారు సార్ గారు ఈరోజు రైతుల సమస్య చూడలేక ఉల్లి రైతులు చాలా నష్టపోతున్నారని నూరు రూపాయలు క్వింటల్ అడగడం లేదు. మార్కెట్లో అంత తక్కువైపోయింది, వర్షాలు ఎక్కువైపోయింది. చాలా పరిస్థితుల్లో పన్నెండు వందల రూపాయలు క్వింటల్ కొని మరి రైతులకి ఎకరా హెక్టార్కి ఇరవై యాభై వేలు ఇచ్చినారు. ఈ ఈ ఘనత ఎవరు దక్కదు ఈ ఇండియా ఈ ఇండియాలో ఆ రాష్ట్రం చేయరు. ఎందుకంటే గతంలో చూసాం మేము, రోడ్డు మీద వేశారు, బజార్లో వేశారు, ఎవరు పట్టించుకోలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు సార్ గారు రైతులు, ఇది కూటమి ప్రభుత్వం రైతుల మీద అంత ప్రేమ ఉంది. రాబోయే రోజులు కూడా చంద్రబాబు సార్కి చెప్పేది ఒకటే, సార్ రైతులకు ఎంత ఇచ్చినా తక్కువే, ఎంత పెట్టుబడి. ఈరోజు మన రైతు ఎకరాకి ఒకటిన్నర ఒకటిన్నర లక్ష పెట్టుబడి పెట్టారు. ఆయన ఏమి లేకుండా పోయినవి, ఉల్లిగడ్డ అమ్ముకోగారు చెప్ప పరిస్థితి లేదు. ఈరోజు మేము ఇచ్చిన ఎక్క ఇరవై వేలు కూడా ఎందుకు సరిపోదు. గతంలో కూడా రైతులకి ఇంకా ఆదుకోవాలి. రైతులంటే ఒక ఈ దేశానికి అన్నం పెట్టే రైతు. ఎందుకంటే ఆయన పండిస్తేనే మేము ఐదేండ్లు నోట్లో పోతావి, లేకుంటే లేదు. ఎందుకంటే ఈరోజు రైతులు మేము ఎవరికి ఇస్తున్నాం, ఎవరికి ఇచ్చినా ఈ రైతు ఎంత కష్టం. నేను రైతు కొడుకునే, నా బాధ కూడా తెలుసు. రైతులకు ఎంత ఇచ్చినా తక్కువ సార్. మేము రైతులు ఆదుకోవాలి. ఇంకా భవిష్యత్తులో కూడా ఈ మూడేళ్ళ నుంచి మిర్చి రైతులు కూడా చాలా నష్టపోతున్నారు. మీరేం ఢిల్లీ పోయి కొన్ని రేటు ఎక్కించి ఎక్కించి వచ్చారు. ఈ రా ఇంకా మూడేళ్ళు అయితే కూడా స్టాక్ అట్లా పెట్టారు రైతులు మిర్చి. ఈరోజు రైతులు మిర్చి రైతులు మిర్చి రైతులు కూడా చాలా నష్టపోతున్నారు. దాన్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే ఏదో ఒకటి నిలబెట్టి రైతులు మా సమస్య ఆర్థిక పరిస్థితి ఉంది, వాస్తవమే కాదం లేదు. ఈరోజు రాష్ట్రం ముందుకు పోతుందంటే ఆయన నీ ఒక విజయంతో ముందుకు పోతుంది. ఈరోజు అదే వేరే అంటే ఒక నెల ఈ రాష్ట్రం పాలించలేరు. ఇప్పుడు ఈరోజు నీవు ప్రతి ఒక్కటి ఆదుకుంటున్నావు ఈ రాష్ట్రాన్ని. రాష్ట్రం ఈ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిలో కూడా ముందుకు పోతుంది. ఈరోజు మనం చెప్పాలంటే నీకు ఎంత చెప్పినా ఎంత పొగిడినా నీకు సరిపోదు సార్. నీ ఒక దేవుడు సమానం ఈ రాష్ట్రానికి వచ్చావు. నీవు ఇంకా ముందు ముందు రైతులు ఆదుకోండి. రైతులు ఆదుకుంటే రాబోయే రోజులు ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఈరోజు రైతులు రైతు అంటే ఎంత బాధపడుతూ అంత బాధపడుతున్నాం. పల్లెటూరులో ఏమి గిట్టుబాటు కావడం లేదు రేటు. ఈరోజు పత్తి ఎనిమిది వేలు ఉంది, ఈ వర్షాలు కనబడినవి నాలుగున్నర కూడా అడగడం లేదు,
గుడ్ల నాలుగు వేలు.
నాలుగున్నర వేలు నాలుగు వేలు అడగడం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా చెప్పలేదు.
మూడు వేలు నాలుగు
పత్తి వాన వచ్చి వచ్చి అది గగ్గి అయిపోయింది గగ్గి అయిపోయింది.
కాయలు నాణ్యత పోయింది.
ఈరోజు పత్తి రైతులు ఈడిಗೆ వర్షం తగ్గితే ఎకరాకు పది క్వింటాలు వస్తాయి, ఐదు క్వింటాలు వస్తాయి.
ఈ వర్షం తగ్గడం లేదు. వర్షం దేవుడు తగ్గిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ మూడేళ్ళ రైతులకి అసలు పంటలు పంటలు సరిగ్గా రావడం లేదు. ఈసారి వర్షాలు బాగుండి పంటలు బాగున్నాయి. దేవుడు కరుణిస్తే కరుణిస్తే ఈ వర్షాలు ఇటుగా స్టాప్ అయితే రైతులకు ఏమి ఇచ్చే అవసరం లేదు సార్. మనం ఇచ్చే పావులు పైసలు కూడా ఇవ్వము ఈ రైతు. ఎందుకంటే ఈరోజు పది క్వింటాలు పత్తి పడితే ఎనిమిది వేలు అవుతుంది, ఎనభై వేలు వస్తుంది మాకు రైతులకి. ఎవరు ప్రభుత్వం ఇస్తే ఐదు పదివేలు ఇస్తాం అంతే. రాబోయే రోజుల్లో దేవుడు కోరుకుంటాం సార్. మీకు కూడా చంద్రబాబు సార్ రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు కూడా కోరుకుంటున్నాం. మీరు రైతులు దృష్టి పెట్టుకోండి. రైతులు ఇంతే అంత ఇబ్బందిగా ఉన్నారు. మేము చూస్తున్నాం మూడేళ్ళు రావడం లేదు.
నష్టాలని చెప్తున్నారు కదా, వాళ్ళు సమస్యలు ఏమైనా సీఎం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం.
తీసి సార్ ఢిల్లీకి తీసుకుపోయినాడు. ఢిల్లీకి సార్ మిర్చి ఫస్ట్ మిర్చి రైతుల సమస్య తీసుకుపోయింది చంద్రబాబు సార్ ఢిల్లీ వరకు.
ಹನ್ನೆರಡು ಸಾವಿರ ಎಮ್ ಎಸ್
చాలా ఆయన యాక్టివ్ ఉన్నాడు. ఏం పరిస్థితి సార్? ఎందుకంటే చాలా మంది ఇప్పుడు రైతులంటే ఆదాయం వచ్చి ఒక మిర్చే, ఏం రావు. ఈ పత్తి గిత్తి పది క్వింటాలు పదిహేను క్వింటాలు వస్తే ఒక గిట్టుబాటు అవుతుంది.
క్వాలిటీ మందు ఎక్కువ కొట్టి
ఎందుకంటే చాలా బాధపడుతున్నారు రైతులు కూడా.
పోయినసారి ఢిల్లీలో ముప్పై వేలు ప్రకటించాడు అన్న సారు, సీఎం సార్ పోయి పన్నెండు వేల నుంచి చేసిన చేసినా కూడా చైనా దేశం వాళ్ళు ఎస్పాట్ అక్కడ నుంచి తీసుకోపోవడము లేదు.
పన్నెండు అది అందుకే కొంచెం ఆరు వరకు ఉంది ఇంకా అసలు లేదు. అదే వచ్చింది పరిస్థితి చాలా.
దాని నుంచి చాలా.
హెక్టార్కి యాభై వేల రూపాయలు ప్రకటించాడంటే గొప్పతనం, మనం చాలా సంతోషించాల. ఇది మన తెలుగుదేశం పార్టీకో కూటమి కూటమి రాదు, అన్ని వర్గాలకి అన్ని పార్టీలకి వర్తిస్తుంది ఇది. కానీ ఏ కొంతమంది కా మన కాకుండా వాళ్ళు ఏమంటారు, ఏ ఎంత ఇచ్చాడా ఏమవుతుంది అంటే, ఎంత ఇచ్చినా మనకి ఇప్పుడు అన్న చెప్పినట్టు వేంద్రప్పన్న, ఎంత ఇచ్చినా రైతులకి తక్కువే. కానీ ఇచ్చినాటికి కానీ మనకి ఏదో ఒక తృప్తి. హెక్టార్కి ఇరవై ఐదు వేలు, హెక్టార్కి యాభై వేలు, ఎకరాకి వచ్చి ఇరవై వేలు వస్తుంది. కానీ ఒక తృప్తి పడండి రైతు రైతు సోదరులు కూడా. మీరు ఎవరెవరో రచ్చిపోకొడుతుంటారు. ఇన్ని ఈ నష్టపరిహారాన్ని ఉల్లిగడ్డకి అడిగిన వాళ్ళు లేదు. ఒక బాధపడుతున్నాం రైతులు, అగ్గువాయ అగ్గువాయ అని బాధపడతాం. కానీ మాకు నష్టం ఇవ్వాలని ఏ రైతు కూడా అడిగలే అడిగలేదు. కానీ చంద్రబాబు నాయుడే దీన్ని పరిశీలించి రైతుల కష్టాలు తెలుసుకొని, మరి చంద్రబాబు నాయుడే రాత్రి పగలు ఆలోచన చేస్తాడు. ఆయన ఏం చేయాలా ఏం లేదని, మరి ఎట్లా ఇస్తాడో మనకు డబ్బులు. కానీ మరి ఆలోచించి ఈరోజు రైతులకి హెక్టార్కి యాభై వేల రూపాయలు చెప్పడం జరిగింది. చాలా సంతోషము. ఆయనకి రెండు చేతులు వచ్చి రైతుల తరపున, మరి మా తెలుగుదేశం కూటమి తరపున, అందరి తరపున సార్ మీకు మా యొక్క హృదయపూర్వక ధన్యవందన ధన్యవందనాలు తెలుపుతున్నాము. దయచేసి ఇంకా మీరు రైతు మీద ఇంకా ఒకటి ఒకటి, ఉపాధి హామీ పథకము కూడా రైతులకు అనుసంధానం చేయండి.
చేయడం ఏమనగా, ఎవరైతే ఉల్లి పంట వేసినారో మీరు రైతు సేవా కేంద్రంలో పోయి అగ్రికల్చర్ ఆఫీసర్ని అనుకొని మీ యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి.
ఊకే వంకలు పనికిరాని పనికి పెట్టి డబ్బు ఆదా చేస్తున్నారు, ఏం ఉపయోగమే లేదు. ఉపాధి హామీ పని అంటే ఉపయోగం లేని పని అది. రైతులకు అనుసంధానం చేయండి కొద్దిగా. అదే గంట రెండు గంటలు ఉపాధి పనికి పోయే బదులు ఈ రైతులకి పని చేస్తే ఏదో కొద్దిగా మేము రైతులు బాగుపడతారు.
ఎందుకంటే ప్రభుత్వము నష్ట నివారణ చర్యలు తీసుకున్నది, విపరీతమైన వర్షాలు వచ్చి దెబ్బలు తగులుతున్న మాట వాస్తవం.
దయచేసి సార్ మీరు ఉపాధి హామీ పని కూడా రైతులకి అనుసంధానం చేస్తే ఇంకా కొద్దిగా అగ్గు కానీ ఇట్లా తప్పుడు కూడా మేము భరిస్తాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం వారు రైతులకు అండగా ఒక పక్కన ఎం ఎస్ పి మళ్ళా పద్నాలుగు యాభై ఎనిమిది ఇవ్వడం అనేది నిజంగా రైతులు ఆనందపడాల్సిన విషయం.
ఇప్పుడు ఇట్లా ఉల్లిపాయలు డౌన్ ఉండవి, ఆ ఆ కూలి మనుషుల్ని కొద్దిగా గంట రెండు గంటలు మేము రైతులు ఉపయోగించుకుంటే రైతులకి చాలా సంక్షేమం మంచి లాభసాటిగా జరుగుతుంది.
ఎవరి కోసం సున్నము రాదు.
దయచేసి ఉపాధి హామీ కార్యక్రమం కూడా పనులు కూడా రైతులకు అనుసంధానం చేయండి.
మరి కాబట్టి ఇట్లా ఉల్లి పంట వేసిన వాళ్ళకి రూపాయి రాకునే వాళ్ళకి పంట నష్టం కనీసం వాళ్ళకి మేము సాయం ఉన్నాం.
ఒక పనికిరాని పని బట్టి కాసి వేస్ట్ పనులు అవి. దయచేసి ఇది చంద్రబాబు నాయుడు గారికి, పంచాయతీ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క కూటమి తరపున, రైతాంగం తరపున, అందరి తరపున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
కూటమి ప్రభుత్వం రైతులకు ఇబ్బంది గురించి సహాయం క్షేత్రస్థాయిలో వాళ్ళకి జరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ చంద్రబాబు నాయుడు గారు అందరూ నమోదు చేసుకొని
ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.
పేరు పేరు చెప్పండి.
నా పేరు దొడ్డనకేరి కురువ శివప్ప.
రైతు సేవా కేంద్రంలో చేసుకుంటే తక్షణ
ఇప్పుడు మనల్ని నూతనంగా మండల అధ్యక్షునిగా ఎన్నుకున్నారు గౌరవనీయులు మీనాక్షి నాయుడు అన్న ఆశీర్వాదంతో, మా తెలుగుదేశం పార్టీ నాయకుల ఆశీర్వాదంతో అందరితోనూ నాకు మండల అధ్యక్షునిగా నూతనంగా ఎన్నుకోవడం జరిగినది.
రైతులందరికీ కూడా సమస్య తీరుతుంది.
కానీ నా శాయశక్తుల్లో నేను కూడా పార్టీ కోసం పనిచేస్తూ నాకు ఆరోగ్యం బాగుండి బాగుంటే ఇంకా నేను ముందుకు పని చేస్తానని పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు కోసం, మీనాక్షి నాయుడు అన్న కోసం పని చేస్తానని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.